చిన్నారి పొన్నారి బంగారు కన్నా.
కన్నయ్యా నా ఉదయం నువ్వే.
అరే తమ్ముడు, నువ్వు నా గుండెకాయరా.
హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి delivery అయిన నెక్స్ట్ డే అనమాట. ఇంకా నైట్ అంతా నిద్ర లేదండి. ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి ఫీడింగ్ చేయాలి కదా, ఫార్ములా మిల్కే ఫీడ్ చేస్తున్నాము. బట్ నావి కూడా టూ అవర్స్కి ఒకసారి సక్ చేపించమని చెప్పారనమాట డాక్టర్స్. సో అందుకే టూ అవర్స్కి ఒకసారి ఫార్ములా మిల్క్, అలాగే టూ అవర్స్కి ఒకసారి నా ఫీడ్ కూడా చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇంకా అలా నిద్ర అయితే తక్కువైందనమాట. బట్ అయినా సరే ఇంకా మార్నింగ్ సిక్స్కి ఆ రూమ్ క్లీనింగ్ వాళ్ళు వచ్చేసారు. అలాగే నాకు డ్రెస్సింగ్ చేయడానికి కూడా వచ్చేసారనమాట. సో ఇంకా నాకు కూడా డ్రెస్సింగ్ అయిపోయిన తర్వాత ఇంక మంచిగా నాకైతే టిఫిన్ ఇచ్చేసారు. సెవెన్ థర్టీకి అలా టిఫిన్ అయితే చేసేసాను. ఆ రోజు రాగి ఇడ్లీ ఇచ్చారు. నాకైతే అక్కడ ఫుడ్ చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా బాబును కూడా బాతింగ్ కోసం తీసుకువెళ్తారనేసి చెప్పారు. సో ఇంక ఈ లోపు నేనైతే మంచిగా ఒక నాప్ వేసేసాను. నైట్ ఎలాగో నిద్రలేదు కదా, ఇంకా నైట్ అంతా కూడా స్టిచ్చెస్ బాగా పెయిన్ వచ్చేసి అలా పడుకున్నా సరే వెంటనే అవి పెయిన్ వస్తూ ఉన్నాయన్నమాట. బట్ ఇంకా అలా నిద్ర పట్టింది మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత. సో అలా ఇంకా ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ వస్తూనే ఉన్నారు. నాకు కెనాల్ అలాగే ఇంటికి వచ్చేంత వరకు ఉందండి. సో ఏదో ఒక సెలైన్ ఎక్కించడము, మెడిసిన్స్ ఇవ్వడము, సో అలా సరిపోయిందనమాట. సో కాకపోతే అది చాలా పెయిన్ అండి. నాకు ఫస్ట్ పాపప్పుడైతే ఇలా ఏమీ చేయలేదు, ఒక్కసారే సెలైన్ ఎక్కించారనమాట. ఇక్కడ ఇంకా ప్రైవేట్ కాబట్టి ఇంకా ఇంటికి వచ్చేంత వరకు సెలైన్స్ ఎక్కుతూనే ఉన్నాయి. సో దాని వలన ఏమో నేనైతే ఇంకా అంటే టూ డేస్లోనే వాకింగ్ చేయగలిగాను, కూర్చున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నా వర్క్ నేను చేసుకోగలిగాను. సో అంత ఎనర్జీగా ఉన్నాను అనమాట. బట్ దీనివల్ల సో అలా అయితే హ్యాపీగా ఇంకా బాబుకు కూడా బాతింగ్ అయిపోయింది, నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. జస్ట్ అలా వాకింగ్ చేద్దామనేసి బయటకు వచ్చాను. సో ఇక్కడ రూమ్స్ ముందు అయితే బెలూన్స్ అయితే పెట్టేసి ఉన్నారు. పాప అయితే పింక్ కలర్ పెట్టారు, బాబు అయితే ఇలా పర్పుల్ కలర్ పెట్టారు. మ్యాక్సిమం మనకు బ్లూ కలర్ అలా పెడతారు కదా, సో వీళ్ళైతే ఇక్కడ పర్పుల్ పెట్టేశారు. సో రూమ్ అంతా ఇంకా క్లమ్జీ క్లమ్జీగా ఉందండి. అప్పుడే ఫ్రెష్ అయిపోయాము, ఇంటికి వెళ్దాం అనేసి చెప్పారు. సో Discharge ఫామ్ ఇస్తా అని చెప్పారనమాట. ఇంకా మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాము, అంటే సెకండ్ డేనే Discharge చేస్తా అని చెప్పారు. normal delivery కదా, సో అందుకే ఇంకా మేమైతే రెడీ అయిపోయి ఉన్నాము. ఆ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిపోతుందన్నమాట. మేము ఇన్సూరెన్స్ త్రూ వచ్చాము కదా, సో అవన్నీ కూడా ఇంకా రిమైనింగ్ అమౌంట్ అవన్నీ కూడా సెట్ అవుతూ ఉంది. ఇంకా అందుకే వాళ్ళు ఫామ్ ఇచ్చిన తర్వాత వెళ్దాము అనేసి ఇంకా అన్నీ సర్దుకోవడం కానీ అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా అక్క అయితే నైట్ వెళ్ళింది, వదిన ఉందన్నమాట నైట్ నా దగ్గర. సో అక్క ఫుడ్ అవన్నీ కూడా తీసుకొని వచ్చిందనమాట, పాపను కూడా తీసుకొని వచ్చింది. నేనైతే హాస్పిటల్లో పెట్టిన ఫుడ్డే తినేసాను. అలా తిన్న తర్వాత ఇంకా రెడీ అయిపోయి ఫొటోస్ కూడా దిగాము. ఇంకా హాస్పిటల్ వాళ్ళే కాంప్లిమెంటరీగా కేక్ కట్ చేపిస్తామని చెప్పారనమాట. అలాగే వాళ్ళకు ఒక వీడియో కావాలని చెప్పారు.
ఈ హాస్పిటల్లో delivery అయింది, ఎవరు పుట్టారు, ఏంటి హాస్పిటాలిటీ ఎలా ఉంది అనేసి ఒక వీడియో చేసి వాళ్ళ ఛానల్ ఉందన్నమాట హాస్పిటల్కి. సో వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేస్తామని చెప్పారు. సో ఓకే అని చెప్పాము. మాకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది అనేసి కూడా చెప్పాము. అంకుర హాస్పిటల్స్ అని ఉంటుంది అనుకుంటా, నేను అంతగా చూడలేదు, ఒకసారి వెళ్ళి చెక్ చేయాలి ఈ వీడియో వచ్చిందో లేదో. సో అలా ఇంకా టూ త్రీ టేక్స్ అయిపోయాయి. ఫస్ట్ టైం కదా అలా కెమెరాలో చెప్పడము అందరి ముందు. ఇంకా కేక్ కటింగ్ అయితే చేపించారనమాట. వాళ్ళు గిఫ్ట్ కూడా ఒకటి ఇచ్చేశారు. అందులో బ్యాగ్ కానివ్వండి, ఇంకా పాపకి అంటే బేబీకి కావాల్సిన థింగ్స్ కొన్ని ఉన్నాయి. ఇంకా హిమాలయ అది ఒకటి గిఫ్ట్ హ్యాంపర్ ఒకటి ఇచ్చారు. ఇలా బుక్ ఒకటి ఇచ్చారనమాట బేబీది మైల్ స్టోన్స్కి సంబంధించింది. అండ్ ఇది ఒక బ్యాగ్ ఇచ్చారు అంకుర హాస్పిటల్ అనేసి. సో అలా ఇంకా అవన్నీ కూడా చూసేసాను ఏమి ఇచ్చారు అనేసి. ఇంకా మాకైతే ఆల్మోస్ట్ ఇంకా ఎయిట్కి అలా Discharge ఫామ్ అయితే ఇచ్చేసారనమాట. సో చాలాసేపు వెయిట్ చేసాము, బట్ ఇంకా అది రాకుండా అయితే వెళ్ళలేం కదా. ఇంకా అలా నైట్ అయిపోయిందనమాట.
సో ఎప్పటికైనా వచ్చింది అనేసి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆఫ్టర్నూన్ అలా చెప్పామన్నమాట. బట్ ఇంకా నైట్ అయిపోయింది అనేసి కొంచెం హడావిడిగా వెళ్ళాము. ఇంకా కార్ కింద నిమ్మకాయలు పెట్టుకున్నాము. అలాగే అక్క దిష్టి తీస్తుందనమాట. సో ఇవన్నీ కూడా ఇంకా మ్యాండేటరీ కదా Discharge అయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు. సో అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా మేమైతే హ్యాపీగా మా బేబీని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
ఏంటంటే ఇక్కడ నాకు పెయిన్స్ స్టార్ట్ అయ్యి నేను హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ రెయిన్లో వెళ్ళాను అనమాట. ఆ నొప్పుల మీద నాకు వర్షం ఉందా లేదా అనేసి ఏమీ లేదు. సో హడావిడిగా కార్ అయితే ఎక్కేసి ఆ బ్యాగ్ అంతా కూడా సర్దేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంక అప్పటి నుంచి స్టార్ట్ అండి వర్షము. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత కరెక్ట్గా వన్ వీక్ వరకు ఫుల్ వర్షం పడుతూనే ఉంది. ఇంకా రైనీ సీజన్ కాబట్టి తప్పదనుకోండి, బట్ ఎందుకో వన్ వీక్ వరకు అలానే పడుతూనే ఉంది. నార్మల్ డేస్ అయితే కొంచెం ఫ్రీగా వదిలేసి బాగుండేదన్నమాట. బట్ ఈ రెయిన్ వల్ల అంతా తనని వెచ్చగా ఉంచడము అలా చేయాల్సి వచ్చిందనమాట. క్లాత్స్ కానివ్వండి, ఇలా కొంచెం వర్షం కదా బట్టలు కూడా ఆరలేదనమాట. సో అది కొంచెం కష్టమైపోయింది మాకు బాబుతో. ఇంకా అలాగే కొంచెం జాండీస్ ఉందని చెప్పారనమాట. పుట్టిన టూ డేస్ అలా ఏమీ లేదు, మళ్ళీ ఒకసారి చెక్ చేస్తే కొంచెం ఉందని చెప్పారు. ఇంకా బాక్స్లో పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా ఎండకి చూపించమన్నారు. మెయిన్ అయితే మాకు ఎండ ప్రాబ్లం అయిందండి, భయం వేసింది. ఎందుకంటే డే బై డే కొంచెం గ్రీన్గా అయిపోతున్నాయి అనమాట ఐస్. ఎందుకంటే అస్సలు ఎండ రాలేదు, చెప్పాను కదా కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. ఇంకేం చేసాము, ఒక చిన్న లైట్ ఎల్లో కలర్ బల్బ్ తెచ్చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా లైట్ కింద పెట్టేవాళ్ళం అనమాట. ఏదో కొంచెం తగ్గినట్టు అనిపించింది కానీ ఇంకా అలానే ఉందన్నమాట. ఇంకా భయమేసింది. మళ్ళీ వెళ్ళామన్నమాట ఒక ఫోర్ డేస్ తర్వాత. వెళ్తే కొంచెం ఉంది, ప్రాబ్లమే లేదు, తగ్గిపోతుందని చెప్పారు. కానీ కళ్ళు మాత్రం బాగా పచ్చగా ఉన్నాయి. ఇంకా ఫైనల్ ఎలాగో ఎండ అయితే వచ్చేసింది అనమాట. సో హ్యాపీగా ప్రెసెంట్ అయితే జాండీస్ కూడా తగ్గిపోయింది బాబుకి. ఇంకా అలా మేము ఇంటికైతే వచ్చేసాము, ఆ వర్షంలోనే వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఎర్రనీళ్ళు తిప్పేయడము, కొబ్బరికాయ కొట్టడం అవన్నీ కూడా చేసిందనమాట అత్తయ్య.
సో అలా ఇంకా బాబునైతే వర్షంలోనే తీసుకొచ్చేసాము. కొంచెం భయమేసింది అనమాట, కొంచెం చల్లగా ఉంది, అలాగే వర్షం నీళ్ళు పడతాయేమో అనేసి. బట్ జాగ్రత్తగా మేమైతే ఇంటికైతే వచ్చేసాము. అంటే బేబీ పుట్టిన తర్వాత మాకు ఏ డే పంపిస్తారో తెలియదు కదా, కాకపోతే కొంచెం welcome welcoming చేసుకుందాం అనేసి అనుకున్నాము. బట్ నేనైతే హాస్పిటల్లో ఉన్నాను. ఆ ఇంటి దగ్గర కూడా చేసేవాళ్ళు ఎవరూ లేరు. వదిన అలాగే అక్క కూడా హాస్పిటల్లోనే ఉందన్నమాట. ఇంకేం చేసాము అనుకున్నాను, కొంచెం పాపప్పుడైతే జస్ట్ ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నాను. బట్ ఇప్పుడు కొంచెం ఫ్లవర్స్ బెలూన్స్ చేద్దామనేసి అయితే అనుకొని చెప్పానన్నమాట. సో అప్పుడు హడావిడిగా అయిపోయింది, కొంచెం లేట్ అయిపోయింది కదా. లేదంటే మా ఆయన అయితే డెకరేషన్ వాళ్ళని పిలుద్దాం అన్నాను. అంత ఎందుకు అనిపించింది నాకు, జస్ట్ బెలూన్స్ ఫ్లవర్స్ మనమే చేసుకుందాం అనేసి అయితే చెప్పాను. సో ఇంకా వదిన వాళ్ళ పిల్లలైతే ఇంకా మేము వెళ్ళేసరికి బెలూన్స్ అవన్నీ కూడా రెడీ చేశారు. సో మేమైతే ఇంకా ఫ్లవర్స్ తీసుకొని వెళ్ళాము. ఇంకా హడావిడిగా మా వాళ్ళైతే ఇలా రెడీ చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం కదా బాబుని తీసుకొని ఇలా welcome చేస్తే నాకు మంచిగా అనిపించింది అనమాట. పాప అప్పుడు జస్ట్ ఫింగర్ ప్రింట్సే తీసుకున్నాము, అందుకే నేను పాప బాబు ముగ్గురం కలిసి వచ్చేసాం.
కన్నయ్యా నా ఉదయం నువ్వేరా. మనలోని ప్రాణం అమ్మ, మనదైన రూపం అమ్మ.
முறை என்ன பாரம்மா, கடவுளின் கண்கள் நீ அம்மா.
ఎన్నాళ్ళు కానీ ఎన్నేళ్ళు రాని నా చిట్టి తండ్రి.
ఇదండి ఇవాల్టి వీడియో, నా delivery vlog అలాగే హోమ్ కమింగ్ వ్లాగ్. అండ్ బాబుకి ఫోటోషూట్ కూడా చేశారనమాట హాస్పిటల్లో. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి లైక్ చేసి అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching this video. Bye.